Welcome to fact check. నేను వైష్ణవి. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ఎలాన్ మస్క్ donald trump కోసం ఏకంగా ట్విట్టర్నే కొన్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ పదవి. ఈ పదవికి మొదట trump ఇద్దరిని నియమించుకున్నారు. వారిలో ఒకరు వివేక్ రామస్వామి అయితే ఆయన మొదట్లోనే దండం పెట్టేశారు. కాస్త ఆలస్యంగా మూడు నెలల్లో trump కూడా నమస్కారం పెట్టేశాడు. trump ఇటీవల ఓ చట్టం తీసుకొచ్చారు. దానికి బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనే పేరు కూడా పెట్టారు. అయితే ఈ బిల్లు బడ్జెట్ లోటుని పెంచుతోందని, డాడ్జ్ లక్ష్యాల్ని దెబ్బతీస్తుందని ఎలాన్ మస్క్ పలు ఇంటర్వ్యూలో పేర్కొన్నారు కూడా. ఈ బిల్లుపై మస్క్ బహిరంగ విమర్శలు చేసిన తర్వాత రోజే డోజ్లో తన గడువు ముగిసిందని ట్వీట్ చేశాడు. అయితే trump రెండోసారి అధ్యక్షుడిగా ప్రమాణం స్వీకారం చేసిన జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి లెక్కిస్తే ఈ గడువు మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగిసింది. మస్క్ స్వయంగా ఎక్స్లో తన పదవి కాలం ముగించినట్లు ప్రకటించారు. ట్రంప్తో జత కట్టిన తర్వాత ఎలాన్ మస్క్ వ్యాపార పరంగా తీవ్రంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. టెస్లా షేర్లు రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో పదమూడు శాతం పడిపోయాయి. మస్క్ నికర ఆస్తి భారీగా పడిపోయింది. trump పాలనలో మస్క్ రాజకీయ జోక్యం, డాడ్జ్లో భాగస్వామ్యంపై వ్యతిరేకత, టెస్లా షేర్ హోల్డర్లు వినియోగదారుల నుంచి వచ్చిన ఒత్తిడి మస్క్ని ఆయన వ్యాపారాలపై దృష్టి పెట్టేలా చేసింది. మస్క్ యొక్క డాజ్ విధానాలు ముఖ్యంగా పెద్ద ఎత్తున ఉద్యోగ కోతలు మరియు ఏజెన్సీల్ని తొలగించడం అడ్మినిస్ట్రేషన్లోని కొందరు సీనియర్ అధికారులతో విభేదాలకి దారితీశాయి. సెక్రటరీ ఆఫ్ స్టేట్ మార్కో రూబియోతో మస్క్ ఘర్షణ పడినట్లుగా రిపోర్ట్లు కూడా వచ్చాయి. డోజ్ వల్ల మస్క్పై వ్యతిరేకత పెరిగింది. డోజ్ వేలాది ఫెడరల్ ఉద్యోగుల్ని తొలగించేసింది. యుఎస్ఏఐడి వంటి ఏజెన్సీల్ని మూసేసింది. అమెరికా ప్రభుత్వ ఉద్యోగుల్లో యాభై ఆరు వేల మందిని తొలగించారు. డెబ్బై ఐదు వేల మంది స్వచ్ఛంద బయౌట్లు తీసుకున్నారు. ఎలాన్ మస్క్ ట్రంప్కు తిరుగులేని మద్దతు ఇచ్చాడు. కానీ ఇప్పుడు trump విధానాలు ఆయనకి నచ్చటం లేదు. అందుకే సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. trump మనస్తత్వం ప్రకారం అలాంటి వారిని ఎక్కువ కాలం ప్రోత్సహించరు, వాడుకుని వదిలేస్తారు. అదే చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.